క్రిస్ సిటీ ప్రాజెక్టుకు భూసేకరణ పరిహారం విషయంలో అన్యాయమని రైతుల ఆవేదన. తాము ఎన్నో సంవత్సరాల నుండి అనుభవిస్తున్న భూములను మా వద్ద నుండి లాక్కోవడం అన్యాయమని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కోట మాజీ జడ్పీటీసీ సభ్యులు, కొత్తపట్నం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఉప్పల ప్రసాద్ గౌడ్ కోరిక మేరకు కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని శ్రీనివాస సత్రం గ్రామంలో ఆదివారం ఆ గ్రామానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి భూములు కోల్పోతున్న బాధితుల తరపున మాట్లాడుతూ ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు తెలుసు అన్నారు. రైతులను అధికారులు బెదిరించడం మానుకోవాలన్నారు. క్రిస్ సిటీ ప్రాజెక్టుకి సంబంధించి కొత్తపట్నం పంచాయతీ రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదన్నారు.
పంచాయతీ సర్పంచ్ తిరుపాలయ్య గారికి, అదేవిధంగా ఉప సర్పంచ్ మాజీ జడ్పీటీసీ ఉప్పల ప్రసాద్ గౌడ్ గారికి, అదేవిధంగా పంచాయతీ నాయకులు వెంకటాద్రి గారికి, సేనయ్య గారికి, మండల ఉపాధ్యక్షులు శేషయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కొత్తపట్నం పంచాయతీ గ్రామస్తులకి, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొత్తపట్నం పంచాయతీ అదేవిధంగా తమ్మినపట్నం, లింగవరం, మన్నెగుంట ఈ గ్రామాలకు సంబంధించి గత ప్రభుత్వంలో సుమారుగా 1000 కోట్ల రూపాయలతో టెండర్లను పిలిచి క్రిస్ సిటీ అనే ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి 2019-24 సంవత్సరాల మధ్యలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా నిర్ణయం తీసుకుని సుమారుగా 2500 ఎకరాల్లో రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసంగా టెండర్లు పిలవడం జరిగింది. సో టెండర్లు పిలిచి టెండర్లు తీసుకున్న తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించి రైతులకు సంబంధించి ఏదైతే భూములు ఆక్రమించుకుని గత 30-40 సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ ఉన్నారో, అదేవిధంగా డీకేటీ కావచ్చు, అసైన్మెంట్ కావచ్చు, సీజేఎఫ్ఎస్ కావచ్చు, రైతు వారి పట్టాలకు సంబంధించిన భూములకి నష్టపరిహారం చెల్లించాలా, పూర్తి స్థాయిలో నష్టపరిహారం చెల్లించిన తర్వాతనే ఆ కాంట్రాక్టర్ని ఇక్కడికి వచ్చి పనులు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఎవరైతే బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే సంస్థకి ఈ కాంట్రాక్ట్ వచ్చిందో ఆ సంస్థకు సంబంధించిన రిప్రజెంటేటివ్ గోపాల్ రెడ్డి గారు నన్ను కలవడం జరిగింది.
2024 జనవరిలో కలవడం జరిగింది. ఆ రోజు మేము చెప్పింది ఆ రోజున్న ఏపీఐఐసీ ఎండి గారికి కానీ, జోనల్ మేనేజర్ గారికి కానీ, రైతులకి చెందాల్సిన నష్టపరిహారం ఏదైతే ఉందో అసైన్మెంట్కి సంబంధించి సీజీఎఫ్ డీకేటీకి సంబంధించిన 15 లక్షల రూపాయలు, అదేవిధంగా పట్టాకి సంబంధించి 2021లో మన గూడూరు సబ్ కలెక్టర్ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో ఆనాటి జాయింట్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారి సారథ్యంలో 21,75,000 రూపాయల పట్టా పొలానికి ఇస్తామని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది రైతులందరి సమక్షంలో. అదేవిధంగా సీజీఎఫ్ఎస్ డీకేటీ అసైన్మెంట్కి 15 లక్షల రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఆక్రమణలకు సంబంధించి ఆ రోజు వాళ్ళు 3 నుంచి 5 లక్షల రూపాయలు అంటే మేము కాదు 15 లక్షల్లో సగం చేయాలని చెప్పి కోరడం జరిగింది. సో అదొకటి క్లారిటీ లేకుండా ఆ రోజు ఒక డీకేటీ సీజీఎఫ్ఎస్ మీదనే ఆ రోజు క్లారిటీ ఇచ్చారు. అదేవిధంగా పట్టా పొలానికి సంబంధించి ఇచ్చారు. 2023 ఆఖరికి వచ్చేటప్పటికి ఆ 21,75,000 రూపాయలని 23,60,000గా ముఖ్యమంత్రి కార్యాలయంలో నిర్ణయించడం జరిగింది. 23,60,000 రూపాయల పట్టా పొలానికి. ఎందుకంటే 2021 మార్చి ఏప్రిల్లో జరిగిన సమావేశం గూడూరులో అది కాస్త 2023 ఆఖరి దాకా రైతులకు నష్టపరిహారం చెల్లించలేదు కాబట్టి దాన్ని 23,60,000గా నిర్ణయించడం జరిగింది. సో ఈ క్రమంలో జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వాలు మారాయి, అధికారులు అయితే మారలేదు. ఆనాటి అధికారులు ఇంకా కూడా ఎక్కడో ఒక దగ్గర జాయింట్ కలెక్టర్లు గాను కలెక్టర్లు గాను ఉన్నారు. ఒకసారి నిర్ణయం తీసుకొని డీకేటీలు సీజేఎఫ్ఎస్లు అసైన్మెంట్లు అని చెప్పి ఆక్రమణలకు సంబంధించి నిర్దిష్టంగా వాళ్ళు ఒక ధర నిర్ణయించి ఆ నిర్ణయించిన ప్రకారంగా ఎవరైతే ఆక్రమణలో ఉండారో మేము భూమి మీదకి వచ్చినప్పుడు ఆక్రమణదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పిన అధికారులు ఈరోజు ప్రభుత్వాలు మారంగానే అధికారుల మనసులు కూడా మారిపోవడం, మనుషులు మారిపోవడం, మాట్లాడే విధానాన్ని మార్చుకోవడం సరైన పద్ధతి కాదు ఇది. ఎందుకంటే రాజకీయాల వాళ్ళు, రాజకీయ నాయకులు 5 ఏళ్లకు ఒకసారి మారొచ్చు, లేదు 10 ఏళ్లకు ఒకసారి మారొచ్చు. కానీ అధికారులు ఒకసారి అధికారంలోకి వచ్చి వాళ్ళ బాధ్యత తీసుకున్న తర్వాత 30-35 సంవత్సరాలు వాళ్ళు ఆ పోస్టులో పనిచేస్తారు. బహుశా తహసీల్దార్లు ఆర్డీఓలు కావచ్చు, ఆర్డీఓలు జాయింట్ కలెక్టర్లు కావచ్చు, జాయింట్ కలెక్టర్లు కలెక్టర్లు కావచ్చు. కానీ ఈ విధమైన ఈ విధానాన్ని తీసుకొని వచ్చి రైతులు వేరుశనగ పంట వేసుకొని 60 రోజులు పూర్తయింది, ఇంకొక 15-20 రోజుల్లో పెరికేస్తాము, పెరికిన తర్వాత మీకు కావాల్సింది మీరు ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేసుకోండి అని చెప్తే నిర్దాక్షిణ్యంగా వేసిన పంటను తొక్కించుకుంటూ ఎవరిచ్చారు వీళ్ళకి హక్కు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? లేదా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఏమైనా చెప్పారా క్రిస్ సిటీని డెవలప్ చేయాలా, మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయాలని అంటే మీరు పోయి పంట పొలాల మీద చేయమని చెప్పి చెప్పారా? లేదు కదా. ఎందుకు అధికారులు అంత అత్యుత్సాహం చూపించడం? వాళ్ళు అడగతున్నారు. ఈరోజు ఇచ్చున్నారు డీకేటీ అని చెప్పి 2020లో ఆనాటి తహసీల్దార్ గారు ఇచ్చున్నారు. క్లియర్గా జోనల్ మేనేజర్కి ఇచ్చున్నాడు. 459, 689, 691 సర్వే నంబర్లో 43 ఎకరాల 68 సెంట్లకు సంబంధించి భూమి బదలాయింపుకు సంబంధించి ఒక లెటర్ ఆ రైతుకు పంపించున్నారు. Kaltireddy Nagabhushanamma wife of Venkaiah, survey number 805లో విస్తీర్ణం 3 ఎకరాలు. ఎఫ్డిసి నెంబర్ ప్రకారం ఎక్స్టెంట్ అసైన్డ్ ఇచ్చింది 2 ఎకరాల 50 సెంట్లు. ఈరోజు ఈ రైతుకు కూడా కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు, ఇవ్వమని బెదిరిస్తున్నారు. ఇది న్యాయమా? ఇది ఈ రోజు తను అయిపోద్దా? ఈరోజు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఇచ్చున్నారు, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ అధికారులతో కుమ్మక్కయ్యారా, లేదా అధికారులు కంపెనీతో కుమ్మక్కయ్యిందా, లేదు ఇద్దరు కలిసి కుమ్మక్కయ్య రైతుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారా? మేము ఖచ్చితంగా ప్రతి సెంటుకి కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. న్యాయస్థానంలో మా పోరాటం చేస్తాం. రైతులు వచ్చి ఇక్కడ మా భూమికి సంబంధించి వారం రోజుల్లో పెరుక్కుంటామంటే మీరు బెటాలియన్ తీసుకుని బెదిరిస్తారా? పోలీసులు తీసుకొచ్చి బెదిరిస్తారా? రైతుల్లా మీరు బెదిరించేది? ఏం మేమన్నా వ్యాపారం చేస్తున్నామా? భూమిని నమ్ముకుని ఉన్నాం, భూమి పుట్టినరోజు పుట్టాం ఈ ఊళ్ళల్లో. మా భూమి మా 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 హక్కు అని చెప్పి మాట్లాడితే మమ్మల్ని బెదిరిస్తారా? తహసీల్దార్లకే అంత హక్కు ఇచ్చేస్తున్నారా? అంటే ఈ ప్రభుత్వంలో తహసీల్దార్లు ఏమి చెప్తే శాసనమా? దీనికి ఒక చట్టము, మంత్రివర్గము, లేకపోతే క్యాబినెట్ ఆమోదాలో, లేకపోతే ప్రభుత్వము, శాసనసభ్యులు వీళ్ళెవరు ఉండరా? ఇంకా ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఈనాటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి పంచాయతీ ప్రతి అణువణువు తెలుసు. ఎందుకంటే గతంలో మా అందరితో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి తోళశుద్ధి కర్మాగారానికి మేమందరం పోరాటం చేస్తే మాతో పాటు మా అడుగులో అడుగేసుకుంటూ మాతో పాటు నడిచిన వ్యక్తి ఈరోజు శాసనసభ్యులుగా ఉన్న పాశం సునీల్ కుమార్ గారు. మరి ఆయనకు కూడా ఈ ప్రాంతం గురించి కానీ, ఈ ప్రాంత వాసుల గురించి కానీ, ఈ ప్రాంత రైతాంగం గురించి కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. రైతులకి నష్టపరిహారం చెల్లించే దాంట్లో పక్షపాత ధోరణి ఎందుకు వ్యవహరించాలా? ఈ విషయానికి వస్తే దీనిలో రాజకీయాలు ఏముంది?
ఈ ప్రాంత వాసుల తరపున, ఈ ప్రాంత రైతాంగం తరపున గళం ఇప్పాల్సిన బాధ్యత శాసనసభ్యులు కూడా ఉంది. కాబట్టి దయచేసి మీ మీడియా ద్వారా గౌరవ శాసనసభ్యులకి, మంత్రివర్గమో లేకపోతే కేబినెట్ ఆమోదాలో లేకపోతే ప్రభుత్వము, శాసనసభ్యులు వీళ్ళెవరు ఉండరా? ఇంకా ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి ఈనాటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి పంచాయతీ, ప్రతి అణువణువు తెలుసు. ఎందుకంటే గతంలో మా అందరితో కలిసి ఈ ప్రాంతానికి సంబంధించి తోళశుద్ధి కర్మాగారానికి మేమందరం పోరాటం చేస్తే మాతో పాటు మా అడుగులో అడుగేసుకుంటూ మాతో పాటు నడిచిన వ్యక్తి ఈరోజు శాసనసభ్యులుగా ఉన్న పాశం సునీల్ కుమార్ గారు. మరి ఆయన కూడా ఈ ప్రాంతం గురించి కానీ, ఈ ప్రాంత వాసుల గురించి కానీ, ఈ ప్రాంత రైతాంగం గురించి కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. రైతులకి నష్టపరిహారం చెల్లించే దాంట్లో పక్షపాత ధోరణి ఎందుకు వ్యవహరించాలా? ఈ విషయానికి వస్తే దీనిలో రాజకీయాలు ఏముంది? ఈ ప్రాంత వాసుల తరపున, ఈ ప్రాంత రైతాంగం తరపున గళం ఇప్పాల్సిన బాధ్యత శాసనసభ్యులు కూడా ఉంది. కాబట్టి దయచేసి మీ మీడియా ద్వారా గౌరవ శాసనసభ్యులకి ఈ ప్రాంతం గురించి, తీర ప్రాంత గ్రామాలు ఉన్నది ఆ వ్యవసాయ భూమి, ఆ ఆక్రమణలకు సంబంధించిన ఉన్న భూమి ఏదైతే ఉందో దాని తర్వాత ఎక్కడా కూడా ఈ రైతాంగానికి సంబంధించి, మత్స్యకారులకు సంబంధించి కానీ, ఎస్టీలకు సంబంధించి కానీ, బీసీలు ఎస్సీలకు సంబంధించి కానీ ఈరోజు మన శాసనసభ్యులు చెప్తున్నారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు అని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో ఉండేది కేవలం వాళ్లే ఉండేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మాత్రమే ఈ ప్రాంతంలో ఉండారు, మత్స్యకారులు ఉండారు. కాబట్టి చిల్లకూరు, కోట మండలాల్లో ఈరోజు ఈ భూమిని ఎవరైతే కోల్పోతూ ఉండారో దౌర్జన్యాలతో కాకుండా కూర్చొని పెట్టండి, రైతులను కూర్చొని పెట్టండి, వాళ్ళని అడగండి. ఒక కుటుంబంలో ముగ్గురు బిడ్డలు ఉంటారు. కుటుంబం పెద్దగా 5 ఎకరాలు ఉందని అంటే ఒక బిడ్డలకు ఎవరికి చెందదా? ఇంకది 5 ఎకరాలకు మించి ఉండకూడదనే సిద్ధాంతం ఎక్కడైనా జీవో ఇచ్చున్నారా? తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారంటే ఈరోజు ఏమంత అవసరం ఏముంది? పచ్చని చేను, పచ్చని పంట నిర్దాక్షిణంగా డోసాలు పెట్టి తోసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం 10 రోజులు ఇస్తే ఏమైనా అయిపోతుందా? లేదు ఈ నెల రోజులు కావాలి, ఈ నెలాఖరు దాకా ఆగితే పంట పెరుక్కుంటారు కదా, తర్వాత కూర్చొని మీరు చేయండి ఏం చేయాలనుకుంటారో. నేను మళ్ళీ చెప్తా ఉండా, బీవీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ కానీ అదేవిధంగా ఈరోజు ఎవరైతే అధికారులు బెదిరిస్తున్నారో దీన్ని దయచేసి మానుకోండి. ఏదన్నా ఉంటే సమస్యని పరిష్కరించే విధానంగా, మేము ఎవ్వరూ ఇండస్ట్రీలకు వ్యతిరేకం కాదు. ఇండస్ట్రీస్ రావాలి ఈ ప్రాంతానికి, అభివృద్ధి చెందాలా, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా.
కానీ మీరు ఇండస్ట్రియల్ పక్షాన్ని నిలబడి రైతుల గొంతు నొక్కియాలనంటే మాత్రం సరైన పద్ధతి కాదు ఇది. దయచేసి రెవెన్యూ అధికారులు కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం. జేసీలు వస్తున్నారు, కలెక్టర్లు వస్తున్నారు, పర్యటిస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఇటువంటి పచ్చని పొలాల్ని మిషన్లు పెట్టి, పోలీస్ ఫోర్స్ పెట్టి, రైతుల్ని భయపెట్టి భయభ్రాంతులను గురి చేసి చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే ఏదైతే ఆక్రమణదారులు ఉండారో, గతంలో ఇచ్చిన తహసీల్దారులు రెవెన్యూ రికార్డుల గురించి మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? రెవెన్యూ రికార్డుల రెవెన్యూ ఆఫీస్లో ఉంటుంది. ఇవన్నీ తప్పుడు పాస్ పుస్తకాలు, తప్పుడు పట్టాలు అని అంటే మరి ఆ రోజు ఎందుకు ఇష్యూ చేయాల్సి వచ్చింది రెవెన్యూ అధికారులు? సిజిఎఫ్ఎస్ అంటే కోఆపరేటివ్ జాయింట్ ఫార్మ్ సొసైటీ అంటే ఆర్డీఓనో సబ్ కలెక్టర్ దాని చైర్మన్ ఉంటాడు. మరి ఆ రోజు ఇచ్చిన పట్టాలన్నీ కూడా తప్పుడు పట్టాలంటే ఆ రోజు ఇచ్చిన అధికారులందరూ కూడా తప్పుడు అధికారులు లెక్క. ఒక పాస్బుక్ రెవెన్యూ అధికారి ఇచ్చాడు అని అంటే ఆటోమేటిక్గా టైటిల్ డీట్కి వచ్చేటప్పటికి ఆర్డీఓ సిగ్నేచర్ ఉంటుంది దాంట్లో. మరి ఇవన్నీ తప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా తప్పుడు పాస్ పుస్తకాలు తయారైనాయో లేకపోతే ఇంకొక రికార్డు తయారైందని మీ దగ్గర ఉన్న రికార్డు తీసుకోనండి, జెన్యున్ రికార్డు. గత 5 సంవత్సరాలుగా మేము ఎప్పుడు ఆఫీసుకు పోయినా కూడా ఏసీబీ దగ్గర ఉంది, ఏసీబీ దగ్గర ఉంది, ఏసీబీ అధికారుల దగ్గర ఉంది రికార్డు అని చెప్పారు. మరి ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చారు రికార్డులు? నోటీస్ ఇచ్చిన నోటీసును కూడా 2020లో ఇచ్చిన నోటీసును కూడా ఇది కూడా తప్పుడు నోటీసు అని అంటే మరి అధికారులు సస్పెండ్ చేయాలి కదా. చేసే రైట్ ఉందా ఈ రోజు వచ్చి మాట్లాడుతున్న తహసీల్దారులకి? దయచేసి అధికారులు వాళ్ళ అధికార దర్పాన్ని చూపించాలా, కానీ దుర్వినియోగం అయితే చేయొద్దని చెప్పి దయచేసి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ రోజున్న శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు గారు కూడా బాధ్యత తీసుకుని ఈ ప్రాంత రైతాంగానికి సంబంధించి, తీర ప్రాంత గ్రామాలకు సంబంధించి రాబోయే రోజుల్లో సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ ఉంటుంది. దాదాపుగా సిబిఐసి అని చెప్పి 10,000 ఎకరాల పైచిలకు ఈరోజు ఈ ప్రాంతం సంబంధించి అక్వైర్ చేయబోతూ ఉన్నారు. సిద్ధవరం కానీ, కర్లపూడి కానీ, కొత్తపట్నం కానీ, తమ్మినపట్నం కానీ, లింగవరం, మన్నెగుంట, తూర్పు కనుపూరు దాకా కూడా భూములను అక్వైర్ చేసి ఇటువంటి దౌర్జన్యాలకి దారి తీయకుండా ఒక పద్ధతైన వాతావరణంలో రైతుల్ని పిలుచుకొని ఆక్రమణలకు సంబంధించి కానీ, సిజిఎఫ్ఎస్ డీకేటీ అసైన్మెంట్కి సంబంధించి కానీ, పట్టాలకు సంబంధించి కానీ
Incoming call from Nafu identified by Truecaller.
న్యాయపరంగా చట్టబద్ధంగా ఎవరికైతే అమౌంట్ ఏ కుటుంబానికైతే ఆ నష్టపరిహారం చెందాలనో వాళ్ళకి చెందే విధంగా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకవేళ అటువంటి పరిస్థితే దాటిపోతే మేమందరం కూడా వచ్చి రైతుల పక్షాన్ని నిలబడాల్సి వస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి అందరికీ కూడా అండగా నిలబడతాం. మేమైతే ఎవరిని ఉద్దేశించో లేకపోతే ఎవరి గురించో మాట్లాడే దానికోసంగా ఈరోజు రాలేదు. ఈరోజు ఈ ప్రాంత రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ప్రశ్నించేదానికి వచ్చాం. ఖచ్చితంగా వీటికి తొందరలోనే నష్టపరిహారానికి సంబంధించి రైతులకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి మనం అందరం కూడా రాబోయే రోజుల్లో కలిసికట్టుగా ఎవరైతే నష్టపరిహారాన్ని కోల్పోతున్నారో వాళ్ళందరి పక్షాన నిలబడి, మనం గతంలో ఏ విధంగా అయితే తోళ్ల పరిశ్రమకు సంబంధించి ఉద్యమం చేశామో అదేవిధంగా అందరం కలిసికట్టుగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంత వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలని చెప్పి, అదేవిధంగా రైతులకి ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం మీద, అదేవిధంగా శాసనసభ్యుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అధికారుల మనసులు మారి ఎవరైతే ఆక్రమణదారులు ఉన్నారో ఆక్రమణదారుల ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సెంటుకు కూడా నష్టపరిహారం అందించే విధంగా నేను ముందుంటానని చెప్పి మీకు ఈరోజు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ గ్రామాలకు సంబంధించిన రైతులందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు మరొకసారి మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.